Welcome to GGLNews.
మోటార్ సైకిల్తో సహా 60,000 ఉంటుంది, సుమారు 60,000. మాధవరం చెక్ పోస్ట్ దగ్గర మాకు రాబడిన సమాచారం మేరకు మేము వాహనాలు తనిఖీ చేయుచుండగా ఒక మోటార్ సైకిల్ పైన ఒక వ్యక్తి 3 బాక్సుల మద్యాన్ని, కర్ణాటక మద్యాన్ని తరలించుచుండగా పట్టుకోవడం జరిగింది. అతను మన ఎమ్మిగనూరు నివాసి. ఎమ్మిగనూరుకు అతను తీసుకొచ్చి ఈ వినాయక చవితి సందర్భంగా మద్యం అమ్ముకోవాలని పథక రచన చేసుకున్నట్టు మనకు సమాచారము. అది పట్టుకొని మనము కేసు నమోదు చేసి రిమాండ్కు పంపడం జరుగుతూ ఉంది. అలాగే మనకు ఇంకొక సమాచారం కూడా అక్కడ ఉన్నప్పుడే వచ్చింది. ఆ సమాచారం మేరకు మేము ట్రై చేసినప్పుడు ఒక వ్యక్తి హెడ్ లోడ్ అంటే చేతి ద్వారా నడుచుకుంటూ తీసుకొని పోయే ప్రయత్నం చేసినాడు. చెక్ పోస్ట్ దగ్గర తనిఖీ గట్టిగా ఉందనే సమాచారం అతనికి చేరుకోవడం వల్ల అతను పక్కదారుల గుండా పోవడానికి ప్రయత్నం చేసినప్పుడు అతన్ని కూడా పట్టుకోవడం జరిగింది. అతను నా దగ్గర 4 బాక్సులు స్వాధీనం చేసుకుని మనము రిమాండ్ పెట్టడం జరుగుతూ ఉంది. అతను వచ్చేసి కర్ణాటక రాష్ట్రానికి చెందినటువంటి వ్యక్తి. అతను కూడా తనకు పరిచయం ఉన్నటువంటి ఎమ్మిగనూరుకు చెందినటువంటి ఒక లేడీకి మద్యం సరఫరా చేస్తున్నాడు అనేది అతని విచారణలో మనకు తెలిసింది. ఆమెపై కూడా కేసు నమోదు చేయడం జరుగుతూ ఉంది. ఆమెను తర్వాత అరెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ యొక్క దాడుల్లో మాకు అక్కడ చెక్ పోస్ట్ దగ్గర మన ఇన్ఛార్జి ఎస్ఐ గారు ఉన్నారు, వీరాస్వామి. అతను కూడా తన సిబ్బందితో పాటుగా మేము 2 టీములుగా డివైడ్ చేయి ఈ యొక్క కేసు 2 పట్టుకోవడం జరిగింది. ఈ యొక్క దాడుల్లో పాల్గొని ఆ దాడులను విజయవంతం చేసినటువంటి సిబ్బందికి నేను కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ప్రజలకు తెలియజేయడం ఏమంటే, ముఖ్యంగా ఈ అక్రమ మద్యం గురించి సమాచారం మాకు తెలియజేస్తే తప్పకుండా కఠిన చర్యలు తీసుకుంటామని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. నా మొబైల్ నెంబర్ 9440902579. నా పేరు Bhargav Reddy, SEB CI, Yemmiganur.
Please like, share and subscribe to our channel and hit the bell icon. And మరిన్ని తాజా వార్తల కొరకు చూస్తూనే ఉండండి Gonegandla న్యూస్.